Hi friends, how are you అండి? ఫ్రెండ్స్, డైరెక్ట్గా పాయింట్లోకి వస్తున్నాను. నర్సీపట్నం, అది కూడా నా ఊరు. అలాంటిది నర్సీపట్నంలో మన గ్రూప్లో ఒక మెంబర్ అడిగారండి. బాగా యొక్క డౌట్ ఏంటంటే, విశాలి గారు వారి మీకోసమే ఈ వీడియో చేయడం జరుగుతుందండి, క్లియర్గా చూడండి. వారి డౌట్ ఏంటంటే, పార్లమెంటరీ సిస్టానికి ప్రెసిడెన్షియల్ సిస్టానికి ఏంటి సార్ డిఫరెన్స్ ఏంటి అని అడిగారు. క్లియర్గా ఒక అంటే మీకు బుక్స్ లాంగ్వేజ్లో చెప్పకుండా షార్ట్ కట్లో సింపుల్గా చెప్తాను, మీకు అర్థమైనట్టుగా. ఓకేనా ఫ్రెండ్స్? డైరెక్ట్గా చూడండి ఆ టాపిక్. ఫ్రెండ్స్, ఇక్కడ చాలామందికి ఈ సందేహం ఉండే ఉండొచ్చండి. అంటే పార్లమెంటరీ ప్రభుత్వానికి, అలాగే అధ్యక్ష తరహా ప్రభుత్వానికి, అలాగే ఇంకొకటి కూడా యాడ్ చేసి చెప్తున్నాను, నియంత పరిపాలనకి ఏంటి సార్ తేడా అని కొంతమందికి డౌట్ ఉండొచ్చు. అది మ్యాక్సిమం సైన్స్ స్టూడెంట్లకి లేదంటే మ్యాథ్స్ స్టూడెంట్స్ వాళ్ళకి కొద్దిగా తెలియకపోవచ్చు. సో సోషల్ స్టూడెంట్స్ వాళ్ళకి తెలిస్తే పర్వాలేదు, ఒక్కసారి సింపుల్గా అబ్జర్వ్ చేయండి. అయితే ఇక్కడ డైరెక్ట్గా ఫస్ట్ ఒక విషయం చెప్పాలండి. పార్లమెంటరీ ప్రభుత్వానికి, అధ్యక్ష తరహా ప్రభుత్వానికి, నియంత పాలనకి ఏంటి తేడా తెలుసుకునే ముందు ఒక్క విషయాన్ని మాత్రం మీరు గమనించాలి. అదేంటి అంటే, మనకి రాజ్యాంగంలో పొందపరచబడినటువంటి మనకి ప్రభుత్వ విధి విధానాలు ఏ విధంగా దీని మీద ఆధారపడి ఉన్నది అంటే, మనకి ఫస్ట్ శాసనం, చట్టం, న్యాయం, ఈ మూడిటి మీద ఆధారపడి ఉంది మన రాజ్యాంగంలో మన ప్రభుత్వ విధి విధానాలన్నీ కూడా ఈ మూడిటి మీద ఆధారపడి ఉంది. అయితే ఇక్కడ శాసనం అంటే ఏంటండి అంటే, ఏదైనా శాసనాన్ని క్రియేట్ చేయడం అంటే తయారు చేయడం. అంటే ఎగ్జాంపుల్ చూడండి, శాసించుట అంటే ఏదైతే విధి విధానాలు అంటే ఏదైనా ఒక ఆలోచన వచ్చింది అంటే ఎగ్జాంపుల్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆయా శాఖ మినిస్టర్లు కానివ్వండి, లేదంటే ప్రధానమంత్రులు కానివ్వండి, లేదంటే సంథింగ్ మంత్రిమండలి కానివ్వండి, ఏదైనా ఒక ఆలోచనని ప్రవేశపెడదాము అంటే ఒక బిల్లుని ప్రవేశపెడదాము. ఇప్పుడు ఎగ్జాంపుల్ చూడండి, ఎగ్జాంపుల్గా అమ్మఒడి కానీ లేదంటే తల్లికి వందనం ఇలా సంథింగ్ ఏదైనా అది ఆచరణలో పెట్టాలని ఆలోచించేది ఈ శాసనం అండి. శాసనం తయారు చేయటం.
తయారు చేసిన తర్వాత అది పార్లమెంట్ అయితే పార్లమెంటు, శాసనసభ అయితే శాసనసభలో ఆమోదం పొందిన తర్వాత అది చట్టంగా మారుతుంది. చట్టం అంటే సైన్ చేయడం, అంటే ఇంకా పాస్ అవ్వడం, అంటే జీవో అంటే గవర్నమెంట్ ఆర్డర్, అంటే అది చట్టంగా రూపుదిద్దుకోవడం. అంటే ఫస్ట్ ఇది శాసనం అనేది ఏంటంటే ఓన్లీ ఆలోచన వరకు మాత్రము, అంటే అది తయారు చేయడం, క్రియేట్ చేయడం, దాన్ని చట్టంగా మారుతుంది అంటే యాక్సెప్ట్ చేయడం, అంటే శాసనసభ కానివ్వండి లేదంటే పార్లమెంట్ కానివ్వండి యాక్సెప్ట్ చేయడం. అంటే అక్కడ గవర్నర్ అయితే గవర్నర్ సైన్, లేదంటే రాష్ట్రపతి అయితే రాష్ట్రపతి సైన్, సంథింగ్ సైన్ చేయడం. తర్వాత చట్టంగా రూపుదిద్దుకుంటుంది. తర్వాత ఇందులో మార్పులు చేర్పులు ఏవైనా ఉంటే, అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ ప్రధానమంత్రి కానివ్వండి, ముఖ్యమంత్రి కానివ్వండి, ఏదైనా సరే తనకు నచ్చిన విధానంగా చట్టాన్ని రూపుదిద్దుకున్నారు అనుకోండి. అంటే ఎగ్జాంపుల్ నేను ప్రధానమంత్రిని కాబట్టి ప్రధానమంత్రి శాలరీ ₹1 కోటి అని నేను పెట్టుకున్నాను అనుకోండి. మరి ఇలాంటి లోపాలని సరిదిద్దే వ్యవస్థ ఒకటి ఉండాలి కాబట్టి దాన్నే న్యాయ వ్యవస్థ. ఈ మూడిటి మీద ప్రభుత్వం ఎప్పుడు కూడా ఆధారపడి ఉంటుంది, అది ఏ దేశంలోనైనా సరే. అయితే ఈ మూడింటి గురించి మనం తెలుసుకున్నాం కదా. అంటే న్యాయ వ్యవస్థ ఏంటంటే స్వతంత్రంగా ఉంటుంది. ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి అంటే శాసనాలను క్రియేట్ చేసిన తర్వాత అది చట్టంగా రూపుదిద్దుకున్న తర్వాత, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ అసెంబ్లీలో ప్రవేశపెట్టారు అనుకోండి, ఒక ఏదో సంథింగ్ తల్లికి వందనం 15,000 ఇస్తాము అని చట్టంగా శాసనంగా క్రియేట్ చేశారు. క్రియేట్ చేసిన తర్వాత అసెంబ్లీలో ప్రవేశపెట్టిన తర్వాత అసెంబ్లీ ఆమోదం పొందిన తర్వాత అది సైన్ చేసిన తర్వాత గవర్నర్ అయితే గవర్నర్, రాష్ట్రపతి అయితే రాష్ట్రపతి సైన్ చేసిన తర్వాత ఏమవుతుంది, చట్టంగా రూపుదిద్దుకుంటుంది, అంటే గవర్నమెంట్ ఆర్డర్ జీవోగా మారుతుంది. ఓకే, అదే అమల్లోకి వస్తుంది చట్టంగా తయారైన తర్వాత. అందులో లోపాలు ఏమన్నా ఉంటే దీన్ని సరిదిద్దడానికి మరి అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ తల్లికి వందనం 1500 15,000 చొప్పున కాకుండా ₹1 కోటి చొప్పున ఇద్దాం నేనే కదా సీఎం అని అనుకుంటే, ఇక్కడ ఇలాంటి లోపాలు ఏమన్నా ఉంటే అంటే స్వార్థపూరితంగా కానీ లేదంటే సంథింగ్ ఏదైనా ఆ లోపాలు ఏమన్నా ఉంటే ఇక్కడ న్యాయ వ్యవస్థ స్వతంత్రంగా ఉంటుంది కాబట్టి న్యాయ వ్యవస్థ దాన్ని కంట్రోల్ చేసి ఇది కరెక్ట్ కాదు అని చెప్పేసి ఆ చట్టంగా మారినటువంటి శాసనాలన్నీ కూడా క్యాన్సిల్ చేస్తుంది. క్యాన్సిల్ చేసే అధికారం న్యాయ వ్యవస్థకి ఇవ్వడం జరిగింది మన రాజ్యాంగంలో. అయితే ఈ మూడింటి గురించి తెలుసుకున్నాం కదా, ఇక్కడ తెలుసుకున్నాం. ఇప్పుడు మనకి ఏంటి అంటే బేసిక్ కాన్సెప్ట్ ఏంటంటే తెలుసుకున్నాం. అయితే ఇక్కడ పార్లమెంట్కి డైరెక్ట్గా మీకు కాలయాపన కాకుండా డైరెక్ట్గా ఏంటి డిఫరెన్స్ అనేది, ప్రధానంగా ఏంటి డిఫరెన్స్ అనేది చెప్పడం జరుగుతుంది చూడండి. పార్లమెంట్ అంటే మనం పార్లమెంటరీ ప్రభుత్వాన్ని ఎందుకంటాము అంటే మనకి ప్రత్యక్షంగా ప్రజల చేత ఎన్నుకోబడి తర్వాత పార్లమెంట్లో అక్కడ ఏదైతే మంత్రిమండలి, ప్రధానమంత్రి ఇవందరూ ఉంటారో పార్లమెంట్కి బాధ్యత వహిస్తారండి. పార్లమెంట్కి ఇక్కడ ఫుల్ పవర్స్ ఉంటాయి. అంటే అక్కడ ప్రధానమంత్రి ఉన్నప్పటికీ కూడా ప్రధానమంత్రి స్వయంగా స్వతంత్రంగా అతనికి స్వేచ్ఛ అనేది స్వేచ్ఛ ఉండొచ్చు, కానీ స్వతంత్రంగా కొన్ని అధికారాలు మాత్రమే ఇవ్వబడుతుంది. కానీ ఇక్కడ పార్లమెంట్కి ఏంటంటే కంప్లీట్గా పవర్స్ ఉంది. అంటే పార్లమెంట్కి ఆ మంత్రి మండలి కానివ్వండి, ఆ ప్రధానమంత్రి కానివ్వండి బాధ్యత వహిస్తూ ఉండాలి. అది గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ కార్యనిర్వాహక శాఖ అంటే ఎవరు? కార్యనిర్వాహక అంటే కార్యం నిర్వహించే వాళ్ళు, అంటే మంత్రి మండలి, క్యాబినెట్. అంటే అక్కడ మంత్రి మండలికి మనకు అక్కడ ఖచ్చితంగా స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకునే హక్కు ఉండదు, రైట్స్ ఉండదు. అది అక్కడ పార్లమెంటులో ఆమోదించాలి. పార్లమెంటుకి స్పెసిఫిక్గా పవర్స్ ఉంటాయి. పార్లమెంటరీ ప్రభుత్వం అంటే పార్లమెంటుకి ఫుల్ రైట్స్ ఉంటుంది. పార్లమెంట్ని ఏదైనా చేయొచ్చు. అంటే ఎగ్జాంపుల్ ప్రధానమంత్రిని కూడా రిమూవ్ చేయొచ్చు పార్లమెంట్కి, అంత ఫుల్ పవర్స్ ఇవ్వడం జరిగింది. అంటే అభిశంసన తీర్మానం ద్వారా ప్రధానమంత్రి తప్పు చేశాడు, ప్రధానమంత్రిని కూడా తొలగించే అధికారం ఒక్క పార్లమెంటుకు ఉంది. అధ్యక్ష తరహా ప్రభుత్వానికి అక్కడ పార్లమెంటరీ ప్రభుత్వానికి ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇండియా, అలాగే ఇంగ్లాండ్. ఇక్కడ అధ్యక్ష తరహా ప్రభుత్వం ఏంటంటే మెక్సికో, అమెరికా, కెనడా ఇలాంటి దేశాలు. అక్కడ అధ్యక్ష తరహా ప్రభుత్వం, అక్కడ కంప్లీట్గా అధ్యక్షుడికి ఫుల్ పవర్స్ ఉంటాయి, పార్లమెంట్కి పవర్స్ తక్కువ, అంటే లిమిటెడ్ పవర్స్. ఆ ఏ పవర్స్ ఉంటాయి, ఏ పవర్స్ ఉండవు తర్వాత డీప్గా మనం వెళ్ళచ్చు. అయితే ఇక్కడ ఏంటంటే అధ్యక్షుడు ఒక్కసారి 5 సంవత్సరాలకు అధ్యక్షుడిగా ఎన్నికైన వాళ్ళు తర్వాత అభిశంసన తీర్మానం ద్వారా పార్లమెంట్లో అధ్యక్షుడిని రిమూవ్ చేసే రైట్స్ లేదు పార్లమెంట్కి. ఇక్కడ పార్లమెంటరీ ప్రభుత్వం అంటే కంప్లీట్గా పార్లమెంట్కి ఫుల్ రైట్స్ ఉంటుంది. ఇంక్లూడ్ ప్రధానమంత్రి కానివ్వండి, లేదా సంథింగ్ మంత్రి కానివ్వండి, మంత్రిమండలి కానివ్వండి, ఏదైనా సరే పార్లమెంటరీకి బాధ్యత వహిస్తూ ప్రభుత్వ విధానాన్ని కొనసాగిస్తాడండి. ఇక్కడ అధ్యక్షుడు ఏంటంటే స్వయంగా అంటే తనని రిమూవ్ చేసే రైట్స్ కూడా ఆ పార్లమెంట్కి, ఆయా పార్లమెంట్కి లేదు. సో అధ్యక్షుడు స్వతహాగా ఏదైనా నిర్ణయం తీసుకునే హక్కు తనకుంది. అలాగే కార్యనిర్వాహక శాఖ ఇక్కడ చూసుకున్నట్లయితే, అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ ఏంటంటే పార్లమెంట్కి కార్యనిర్వాహక శాఖ అంటే మంత్రి మండలి బాధ్యత వహిస్తుందండి.
ఖచ్చితంగా బాధ్యత వహించాలి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏదైనా ఒక బిల్లు ప్రవేశపెట్టడం, ఏదైనా ఒక శాసనాన్ని పెట్టాలంటే ముందు పార్లమెంట్లో అనుమతి పొందాలి. అనుమతి పొందితేనే కానీ అక్కడ అది జీవోగా మారదు, చట్టంగా మారదు. ఇక్కడ అధ్యక్ష తరహా ప్రభుత్వంలో పార్లమెంటుకి ఎటువంటి బాధ్యత వహించదు. కార్యనిర్వాహక శాఖ, కార్యనిర్వాహక శాఖ అంటే ఆయా మంత్రి మండలి ఎటువంటి బాధ్యత పార్లమెంటుకి వహించదు. స్వతంత్రంగా కార్యనిర్వాహక శాఖ తన తన విధి విధానాలు కొనసాగించవచ్చు. అర్థమైందనే భావిస్తున్నాను. అంటే ఇక్కడ కంప్లీట్ ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని పవర్స్. ఇక్కడ పార్లమెంటరీ ప్రభుత్వ విధానంలో అధ్యక్షుడు నామమాత్రపు అధికారి అంటాం మనం. అంటే ఇప్పుడు మన రాష్ట్రపతి ఏంటంటే రాష్ట్రపతి పదవిలో రాష్ట్రపతి భవన్లో ఉండి ఆయన ఏంటంటే ఏదైనా సరే గవర్నమెంట్ అంటే శాసనాలు కాస్త చట్టంగా మారడానికి రాష్ట్రపతి సైన్ చేస్తేనే అది చట్టంగా మారుతుంది. అంటే ప్రభుత్వం మొత్తాన్ని నడిపించేది రాష్ట్రపతి కాదు. అక్కడ అబ్జర్వ్ చేసారా ఫైనల్ పాయింట్. అక్కడ ప్రభుత్వాన్ని ప్రభుత్వ విధి విధానాలను ఎవరు కొనసాగిస్తున్నారు అంటే ప్రధానమంత్రి. ప్రధానమంత్రి పార్లమెంట్కి బాధ్యత వహిస్తారు కాబట్టి పార్లమెంటరీ విధానము అంటాం, పార్లమెంటరీ ప్రభుత్వ విధానము అంటాం. ఇక్కడ అధ్యక్షుడే మొత్తం అతనే స్వతంత్రంగా తీసుకుంటాడు, అతనే కార్యనిర్వాహక కొనసాగిస్తాడు. అతను పార్లమెంటుకి బాధ్యత వహించిన అవసరం లేదు. ఏదైనా సరే స్వతంత్రంగా తీసుకోవచ్చు. అధ్యక్షుడిగా అక్కడ 5 సంవత్సరాలు ఎన్నికైన తర్వాత అభిశంసన తీర్మానం ద్వారా పార్లమెంట్లో ప్రవేశపెట్టి అధ్యక్షుని తొలగించే అధికారం లేదు ఆ పార్లమెంట్కి. అంటే ఇక్కడ దీనికి దీనికి ఏంటి, పార్లమెంట్ అనేది కంప్లీట్ గా పార్లమెంట్కి బాధ్యత వహిస్తాడు. ప్రధానమంత్రి కావచ్చు, ఆయా మంత్రిమండలి కావచ్చు. అదే స్టేట్లో తీసుకుంటే ముఖ్యమంత్రి కావచ్చు, ఆయా మంత్రిమండలి కావచ్చు. కంప్లీట్ గా శాసనసభకి చట్టబద్ధుడై బాధ్యత వహిస్తూ శాసనసభలో ఏదైనా తీర్మానం పొందిన తర్వాత, అనుమతి పొందిన తర్వాత మాత్రమే చట్టంగా రూపుదిద్దుకుంటుంది అక్కడ. నెక్స్ట్ ఏంటంటే పార్లమెంట్కి మెయిన్ ఏంటంటే పార్లమెంట్కి కానివ్వండి, అక్కడ అసెంబ్లీకి కానివ్వండి, అక్కడ ఆయా ముఖ్యమంత్రి కానివ్వండి, లేదంటే ప్రధానమంత్రి కానివ్వండి, అభిశంసన తీర్మానం ద్వారా తొలగించే అధికారం పార్లమెంట్ కాదు. అంటే ఇక్కడ మనకు పార్లమెంటరీ ప్రభుత్వం ఎందుకంటాం అంటే పార్లమెంట్కి అధికారాలు అనేకంగా రాజ్యాంగంలో మనకి ఇవ్వబడింది. ఇక్కడ అమెరికన్ రాజ్యాంగం ఆ విధంగా ఉంది. అంటే ఒక సింపుల్గా ఏంటంటే పార్లమెంటరీ ప్రభుత్వం అంటే ప్రధానమంత్రి బాధ్యత వహిస్తాడు, పార్లమెంటుకి బాధ్యత వహిస్తూ పార్లమెంటుకి సమాధానం ఇస్తూ పార్లమెంట్లో ఆమోదం పొందడించి పార్లమెంటు అనుమతి పొందినంత వరకే ప్రధానమంత్రి పదవిలో ఉంటాడు. పార్లమెంట్ ఒక్కసారి అభిశంసన తీర్మానం ద్వారా తొలగించాలనుకుంటే తొలగించవచ్చు. సో ఇక్కడ ఏంటంటే కంప్లీట్ గా పార్లమెంట్కి అధికారాలు ఉన్నాయి కాబట్టి పార్లమెంటరీ ప్రభుత్వం అన్నాం. ఇక్కడ కంప్లీట్ గా పార్లమెంట్కి అధికారాలు లేవు, అంటే లిమిటెడ్ అధికారాలు ఉన్నాయి. అది డిస్కస్ చేయడం కానీ సంథింగ్ ఏదైనా అది ఎక్స్ట్రా టాపిక్ వెళ్తుంది. అయితే అధ్యక్షుడికి ఇక్కడ కంప్లీట్ గా అధికారాలు ఉన్నాయి కాబట్టి ఇక్కడ అధ్యక్ష తరహా ప్రభుత్వం అంటాం, ఇక్కడ పార్లమెంటరీ ప్రభుత్వ విధానం అంటాం. ఇక ఫైనల్ గా నియంత పాలన అంటే ఏంటి?
నియంత పాలనలో తెలుసుకునే ముందు ఇక్కడ ఒక చిన్న టాపిక్ తెలియాలండి. భారత రాజ్యాంగంలో కానివ్వండి, ప్రపంచంలో ఏ రాజ్యాంగంలో కానివ్వండి, మూడు మీద మనం ప్రభుత్వ విధి విధానాలు ఆధారపడి ఉంటాయి. అయితే ఇక్కడ శాసనము, చట్టము, న్యాయం అనే మూడు ఉన్నాయి. ఇక్కడ నియంత పాలన తెలుసుకునే ముందు ఒక్కటేనండి, ఏంటంటే నియంత పాలన అంటే నియంత పాలన తెలుసుకునే ముందు ఒక్క పాయింట్ తెలుసుకోవాలి. అదేంటంటే మాంటెస్క్యూ అధికరణ వృధక్కరణ సిద్ధాంతము. అంటే అధికారం మొత్తం ఒకరి చేతిలో ఉన్నట్లయితే అది అధికరణ వృధక్కరణ జరుగుతుంది అని మాంటెస్క్యూ ఎక్స్పర్ట్ తెలియజేయడం జరిగింది. ఇది మాంటెస్క్యూ అధికరణ వృధక్కరణ సిద్ధాంతం అనేది ఆర్ట్స్ స్టూడెంట్కి తెలుస్తుంది, మ్యాథ్స్ స్టూడెంట్, సైన్స్ స్టూడెంట్ వాళ్ళు తెలియకపోవచ్చు. ఓకే, అది కూడా క్లారిటీ ఇచ్చాను. ఆయన ఏం చెప్పారంటే శాసనము చట్టము ఇది ఒకరి చేతుల్లో ఉండొచ్చు, కానీ న్యాయము కూడా ఒకరి చేతిలో ఉన్నట్లయితే అది అధికార దుర్వినియోగం జరుగుతుంది. అంటే తన తీసుకున్నటువంటి సొంత ఆలోచనలకి కానివ్వండి, సొంత డిసిషన్లు కానివ్వండి, ఒక హద్దు అది లేకుండా తన దుర్వినియోగపరుచుకునే విధంగా అన్నీ కూడా తీసుకునే ఛాన్స్ ఉంది. కాబట్టి న్యాయ వ్యవస్థను ఎప్పుడు కూడా సెపరేట్గా చేయండి అని అది మాంటెస్క్యూ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ శాసనం గురించి మనం తెలుసుకున్నాం, చట్టం గురించి మనం తెలుసుకున్నాం. అంటే శాసనం అంటే ఏంటి? ఆలోచన. ఏదైతే ఆలోచన పెడదాం అనుకున్నామో అది ప్రధానమంత్రి ఒక ఆలోచన వచ్చింది, ఈ పలానా పథకం పెడదాము, లేదంటే జల నీటి పథకం పెడదాము, సంథింగ్ ఏదైనా పేదవాళ్ళకి ఇలా చేద్దామని పథకం అనే ఆలోచన వచ్చింది. అంటే ఆయా మంత్రిమండలికి ఆలోచన వచ్చింది. దాన్ని అమలు చేయాలంటే ఖచ్చితంగా అమలు చేయడానికి తనకే అధికారం కావాలి. ఎందుకంటే ఆ ఆలోచన తనది, అంటే ఆ మంత్రిమండలి అదే ఒక పథకాన్ని ప్రవేశపెడదామని అనుకున్నారు. అది ఆలోచన చేసి తర్జన భర్జన చేసిన తర్వాత ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత అందులో ఎక్స్పర్ట్స్ అంతా ఓకే చేసిన తర్వాత దాన్ని ఏంటి చట్టంగా మార్చాలంటే అది వాళ్ళ చేతిలో ఉండాలి, కరెక్ట్ కదా. కాబట్టి ఇక్కడ శాసనము చట్టము కూడా ఆయా మంత్రిమండలి చేతిలో ఇవ్వడం జరిగింది. కానీ వీళ్ళు తీసుకున్న లోపాలు కూడా సరిదిద్దుకునే హక్కు, ఆ రైట్స్ వీళ్ళకే ఇచ్చారనుకోండి, కల్పించారనుకోండి, అదేమవుతుంది? దుర్వినియోగం జరుగుతుంది. దాన్నే నియంత పాలన అంటారు. అంటే ఇక్కడ ఎగ్జాంపుల్ ఉత్తర కొరియా తీసుకోండి, శాసనం తన చేతిలో ఉంటుంది, చట్టం తన చేతిలో ఉంటుంది, న్యాయం కూడా తన చేతిలో ఉంటుంది. అంటే సుప్రీంకోర్టు కూడా తన చేతిలో. అంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే నియంత పాలన అంటే రాజరిక పాలన. ఏదైనా ప్రవేశపెట్టాలన్నా, ఏదైనా ఎవరినైనా మరణదండన విధించాలన్నా, ఏదైనా అంటే అందులో లోపాలు కూడా ఏ ఉన్నా మొత్తం ఒకే చేతిలో పవర్స్ తీసుకుంటే అది సైనిక పాలన అంటాము, లేదంటే నియంత పరిపాలన అంటాము. అదే నియంత పాలన అంటే. అంటే ఇక్కడ శాసనం కానీ చట్టం కానీ మరి అందులో లోపాలు ఏమైనా ఉన్నాయనుకోండి, అది తీసుకున్నటువంటి డిసిషన్ కానివ్వండి, శాసనాలు కానివ్వండి, అందులో లోపం ఉంటే వేరే వాళ్ళు అది సరిదిద్దే రైట్స్ వాళ్ళకు ఉండాలి, అంటే న్యాయ వ్యవస్థకు ఉండాలి. కానీ అదే న్యాయ వ్యవస్థ కూడా ఈ మొత్తం రైట్స్ కూడా అదే నియంత చేతిలో ఉన్నట్లయితే అదే నియంత పాలన. అంటే మొత్తం అన్ని పవర్స్ కూడా, అంటే ఇక్కడ శాసనం కానీ చట్టంలో కానీ ఏదైనా లోపాలు ఉన్నట్లయితే దాన్ని సరిదిద్దేది మనకి న్యాయ వ్యవస్థ. అంటే హైకోర్టు కానివ్వండి, సుప్రీంకోర్టు కానివ్వండి, సంథింగ్ న్యాయ వ్యవస్థ దాన్ని సరిదిద్దుతుంది. అంటే పార్లమెంట్లో తీసుకున్నటువంటి ఏ నిర్ణయాలైనా ఏదైనా లోపాలు ఉన్నా గవర్నమెంట్ ఆర్డర్స్ కానివ్వండి, సంథింగ్ ఏదైనా దాన్ని అడ్డే రైట్ ఎవరికి ఉంది అంటే న్యాయ వ్యవస్థకి ఉంది. ఇక్కడ అడ్డే రైట్ న్యాయ వ్యవస్థ కూడా లేని సందర్భాల్లో నియంత పాలన అంటాం. అంటే చాలా మందికి ఏంటంటే పార్లమెంటరీ ప్రభుత్వ విధానానికి అధ్యక్ష తరహా ప్రభుత్వ విధానానికి తేడా తెలియదు. తెలియని వాళ్ళ గురించి ఈ వీడియో. అలాగే నియంత పాలన కూడా తెలియని వాళ్ళు ఉంటారు కాబట్టి దీన్ని కూడా కలిపి చెప్పడం జరిగింది. అర్థం కాకపోతే కామెంట్స్ ఉన్నా లేదంటే వాట్సాప్ గ్రూప్ ఉంది. ఓకే మ్యామ్, విశాలి మేడం, మీరు వీడియో చూసే ఉంటారు, మీకోసం పర్టికులర్గా చేయడం జరిగింది. నాకు 2 రోజులు గ్యాప్ రావడం అంటే 1 by 1 video చేస్తూ వస్తున్నాను. సో నెక్స్ట్ వేరే టాపిక్ సైకాలజీ అడిగారు, ప్రజ్ఞాబాబు గురించి ఏదో సంథింగ్ ఇయర్స్ ఏదో అడిగారు, అది నేను నెక్స్ట్ వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, అర్థమైందని భావిస్తాను. అర్థం కాకపోతే వాట్సాప్ గ్రూప్ ఉంది లేదా కామెంట్స్ ఉన్నాయి. Okay right, video నచ్చినట్టయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ అనేది ఏంటంటే మీకు నచ్చితే ఆటోమేటిక్గా మీరే సబ్స్క్రైబ్ చేస్తారు. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎందుకంటే ఎక్కువ లైక్స్ వస్తే ఈ వీడియో రికమెండ్ అవుతుంది. అంటే ఎక్కువ మంది ఆ లైక్స్ పెట్టారంటే ఈ వీడియో బాగుందని ఎక్కువ మందికి ఉపయోగపడుతుందని. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.